హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఈరోజు అయితే మనం క్యూ ఎక్స్చేంజ్లో పీ టు పీ ట్రేడింగ్ ఎలా చేయాలి అనే విషయాన్ని అయితే తెలుసుకుందాం. సో ముందుగా మీరు మీ ఎక్స్చేంజ్ ఓపెన్ చేయగానే మీకైతే ఇలా కనిపిస్తుంది. సో ఇందులో చూసుకోవచ్చు మనకి ఎస్టిమేటెడ్ బ్యాలెన్స్, తర్వాత రిఫరల్ ఎర్నింగ్స్, కిందకు వస్తే ఆ ట్రేడింగ్ ఫీ అమౌంట్ అనేది మనకి కనిపిస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా త్రీ లైన్స్, అక్కడ క్లిక్ చేయగానే మనకైతే ఇలా కొన్ని ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది అనమాట. ఇక్కడ మనకి ట్రేడ్ అని కనిపిస్తుంది కదా, అక్కడైతే క్లిక్ చేయాలి. ఇక్కడ క్లిక్ చేయగానే మనకి spot trading and P two P trading అనేది కనిపిస్తుంది. సో మనమైతే ఇప్పుడు పీ టు పీ ట్రేడింగ్ అయితే క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడైతే ఎవరెవరు ఏ ఏ రేటుకి అమ్ముతున్నారు ఏంటి అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది, చూసుకోవచ్చు. ఇక్కడ సముద్రం వచ్చేసి జీ సముద్రము వన్ ట్వంటీ ఫైవ్కి అమ్ముతున్నారు ఒక ISDT వచ్చేసి. ఇలా మారీడు వన్ ట్వంటీ ఫైవ్ ఇలా చూసుకోవచ్చు కిందకి. ఇక్కడ లాస్ట్ పేజ్కి వెళ్తే మనకి తక్కువలో ఎంత ఉన్నది అనేది కనిపిస్తుంది. ఇక్కడ ట్వంటీ రూపీస్కి అయితే ఒకరు అమ్ముతున్నారు. సో మనం కూడా ఎలా అమ్ముకోవచ్చు. సో ముందుగా అలా అమ్ముకోవాలంటే ఇక్కడ కనిపిస్తుంది కదా P two P trading, so అక్కడైతే క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన వెంటనే మనకి ఇలా ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది. Create ad, my ads, my orders, P P two P wallet, payment methods. So మనమైతే ఇప్పుడు ఈ పేమెంట్ మెథడ్ అయితే ఫస్ట్గా మనం సెట్ చేసుకోవాలి. ఇక్కడ క్లిక్ చేయగానే మనకైతే ఇలా లోడింగ్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ యాడ్ పేమెంట్ మెథడ్ అనేది మనం యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా క్లిక్ చేయగానే మనకి ఇక్కడ వి సింబల్ అని ఉంది, అక్కడ క్లిక్ చేస్తే మనకి ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది. Bank transfer, U P I, PhonePe, Paytm ఇలా అడుగుతుంది, గూగుల్ పే. సో నేనైతే ప్రజెంట్ యూపీఐ అయితే ఇస్తాను. అండ్ ఇక్కడ మన నేమ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది, ఫుల్ నేమ్. ఇక్కడ పేమెంట్ డీటెయిల్స్ ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి, ఎందుకంటే అమౌంట్ అనేది మీరు ఏ అకౌంట్ అయితే ఇచ్చారో ఆ అకౌంట్కే రావడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి మిస్టేక్స్ లేకుండా అయితే అకౌంట్ నెంబర్ కానీ ఫోన్ నెంబర్ కానీ ఎంటర్ చేయండి, ఓకేనా. అండ్ నేను ఇక్కడ బ్లర్ చేస్తాను, ఎందుకంటే యూట్యూబ్ టర్మ్స్ అండ్ కండిషన్స్ బట్టి వీడియోస్ని అయితే రిమూవ్ చేయడం జరుగుతుంది. కాబట్టి నేనైతే బ్యాంక్ డీటెయిల్స్ కానీ ఈమెయిల్స్ కానీ నేనైతే బ్లర్ చేస్తాను.
Okay, payment method added successful అని అయితే వచ్చింది. సో లోడింగ్ అవుతుంది. ఓకే, యూపీఐ యాక్టివ్ అని ఉంది. అండ్ ఇంకొకటి మనం యాడ్ చేసుకోవచ్చు, బ్యాంక్ డీటెయిల్స్. ఇక్కడ మన బ్యాంక్ నేమ్ ఏముంటే ఆ పేరు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ బ్యాంక్ నేమ్ ఫర్ సపోజ్ ఇప్పుడు స్టేట్ బ్యాంక్ కానీ యూనియన్ బ్యాంక్ ఇలా ఉంటాయి కదా, ఆ బ్యాంక్ నేమ్ అయితే ఇవ్వాలి. నాది వచ్చి State Bank of India. Account number, మన అకౌంట్ నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ అయితే ఇవ్వాలి. ఇక్కడ అకౌంట్ నెంబరు, ఇక్కడ ఐఎఫ్ఎస్సి కోడ్, ఇక్కడ పేమెంట్ మెథడ్ వచ్చేసి బ్యాంక్ ట్రాన్స్ఫర్. మీ అకౌంట్లో పేరు ఎలా ఉంటే అలా అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ మీరు ఏ బ్యాంక్, స్టేట్ బ్యాంక్ అయితే స్టేట్ బ్యాంక్, ఆంధ్ర బ్యాంక్ అయితే ఆంధ్ర బ్యాంక్. ఇప్పుడు ఆంధ్ర బ్యాంక్ వచ్చేసి యూనియన్ బ్యాంక్ ఉంది. So account number, I F S C code, branch name, తర్వాత ట్రాన్సాక్షన్ రిఫరెన్స్. ఇది మీరు ఎంటర్ చేయొచ్చు, లేదంటే అలా వదిలేయచ్చు. ఇక్కడ స్టార్ మార్క్ ఉన్నవైతే మీరు ఖచ్చితంగా కరెక్ట్గా అయితే ఇవ్వాల్సి ఉంటుంది, ఎందుకంటే ఈ బ్యాంకే పేమెంట్ అనేది వస్తుంది కాబట్టి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ ఎల్లో కలర్లో యాడ్ పేమెంట్ మెథడ్ పైన అయితే క్లిక్ చేయండి. సో మనకైతే ఇలా సక్సెస్ఫుల్ అనేది గ్రీన్ కలర్లో రావడం జరుగుతుంది. మీరు ఇచ్చిన అకౌంట్స్ కనుక ఒకవేళ రాంగ్ అనుకుంటే ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడ రిమూవ్ పేమెంట్ మెథడ్ దానిపైన క్లిక్ చేస్తే ఆ అకౌంట్ అయితే రిమూవ్ అవ్వడం జరుగుతుంది. ఓకే, మనమైతే ఇప్పుడు సక్సెస్ఫుల్గా ఆ పేమెంట్ మెథడ్స్ అయితే కంప్లీట్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం యాడ్స్ అయితే పెట్టాలి. అంటే మన దగ్గర ఎన్ని కాయిన్స్ ఉన్నాయి, ఎన్ని కాయిన్స్ అమ్మాలనుకుంటున్నాం అనేది అయితే పెట్టాల్సి ఉంటుంది. మనం అలా అమ్మాలనుకుంటే ఇక్కడ క్రియేట్ యాడ్ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అక్కడైతే క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత లోడింగ్ అవుతుంది. ఫస్ట్ టైప్ అండ్ అసెట్స్, తర్వాత ప్రైసింగ్ ఎంత పెంచాలనుకుంటున్నాం, పేమెంట్ రివ్యూ. సో మనం ఇప్పుడు కాయిన్స్ అమ్మాలనుకుంటున్నాం కాబట్టి ఓకే సెల్లోనే పెట్టుకుందాం. ఇప్పుడు ఏం అమ్మాలనుకుంటున్నాం, మా దగ్గర యూఎస్డిటీ లేదు, ISDT ఉంది. సో ISDT click చేయాలి. ఇండియన్ రూపీస్ కాబట్టి ఇండియన్ రూపీస్లోనే పెట్టుకోవాలి. ప్రజెంట్ అయితే నా దగ్గర ISDT లేదు కాబట్టి నేనైతే క్యావాలెట్ నుంచి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
మనకి ఇప్పుడు పీ టు పీ వ్యాలెట్లో ISDT అనేది జీరో ఉంది కాబట్టి మనమైతే స్పాట్ వ్యాలెట్ నుంచి పీ టు పీ వ్యాలెట్లోకి అయితే పంపించుకోవాల్సి ఉంటుంది. సో మనం ఇక్కడ సింపుల్గా ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ క్లిక్ చేయగానే ఇలా ఇది వస్తుంది. ఇక్కడ ISDT కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ సింపుల్గా ట్రాన్స్ఫర్ ఆప్షన్ నొక్కగానే ఇక్కడ నుంచి స్పాట్ నుంచి పీటూపీకి పంపించుకోవచ్చు, అలాగే పీటూపీ నుంచి స్పాట్లోకి అయితే పంపించుకోవచ్చు. సో నేనైతే ఇప్పుడు స్పాట్ నుంచి పీటూపీలోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ప్రజెంట్ నా దగ్గర వచ్చేసి త్రీ పాయింట్ త్రీ ఎయిట్ ఉంది కాబట్టి నేనైతే త్రీ మూడు ఐఎస్డిటీస్ అయితే పంపిస్తున్నాను. Confirm pass transfer. Okay, transfer success అయితే వచ్చింది. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకి పీ టు పీ బ్యాలెన్స్ వచ్చేసి త్రీ అయితే ఉన్నది. సో నెక్స్ట్ మనకి కొంచెం ఒక స్టెప్ బ్యాక్ రాగానే ఓకే, ఇప్పుడైతే మనకి ఇక్కడ క్రియేట్ యాడ్ పైన క్లిక్ చేయాలి. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత లోడింగ్ అయితే అవుతుంది. Okay, type and asset, pricing, payment, review ఇలా అయితే ఫోర్ స్టెప్స్లోనే మన యాడ్ అయితే అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ I want to sell crypto కాబట్టి నేనైతే సెల్లోనే ఉంచుతున్నాను. మనం ISDT కాబట్టి I S D T Indian rupees. Okay, Indian rupees. ఇక్కడ అవైలబుల్ బ్యాలెన్స్ వచ్చేసి టెన్ ఉన్నాయి. సో నెక్స్ట్ స్టెప్ పైన క్లిక్ చేయగానే మనం ఎంత ప్రైస్కి అమ్మాలనుకుంటున్నాం, నేనైతే ప్రజెంట్ హండ్రెడ్ మినిమం మినిమం వచ్చేసి ఒక ISDT నుంచి హన్ టెన్ ISDT ఉన్నాయి కాబట్టి టెన్ అయితే పెడుతున్నాను. సో నెక్స్ట్ స్టెప్ నెక్స్ట్ స్టెప్లోనే ఇక్కడ టైం అయితే అడుగుతుంది. ఆ సిక్స్టీ మినిట్లో పేమెంట్ అయితే కంప్లీట్ అవ్వాలి. అండ్ అలాగే ఇక్కడ మనం ఫోన్పే ద్వారా అలాగే bank trans bank transfer. Okay, next step ఇక్కడ మన యాడ్ అయితే రెడీ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ ఒక నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. Your ad will be visible to all users once created. You can edit or disable it any time from my ads. Okay, సింపుల్గా ఇక్కడ క్రియేట్ యాడ్ పైన క్లిక్ చేయగానే మన యాడ్ అయితే యాడ్ అవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు పైన యాడ్ క్రియేట్ సక్సెస్ఫుల్ అని వస్తుంది కదా. సో ఇప్పుడు మనం ఒకసారి బ్యాక్కి వెళ్ళి అయితే చూద్దాం మన యాడ్ అనేది వచ్చిందా లేదా అనేది. పీ టు పీ మార్కెట్ ఇక్కడ చూసుకోవచ్చు. మనం హండ్రెడ్ పెట్టాం కాబట్టి కొంచెం ఇలా కిందకు వస్తే మనది సెకండ్ పేజ్ ఇక్కడ చూసుకోవచ్చు, హండ్రెడ్లో చాలామంది అయితే యాడ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, మనం పెట్టిన యాడ్ అయితే కనిపించింది. ఇక్కడ రౌండ్ చేస్తున్నాను చూడండి. మనము పెట్టిన ప్రైస్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఇక్కడ ట్రేడ్స్ చూసుకోవచ్చు, జీరో అయితే ఉంది. సో ఎటువంటి ట్రేడ్ అయితే జరగలేదు. అండ్ అలాగే ఇక్కడ టెన్ ISDT అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒక ISDT price వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పెట్టడం జరిగింది. అండ్ లిమిట్ వచ్చేసి వన్ ISDT నుంచి టెన్ ఐఎస్డిటీస్ అయితే మనము అమ్మ అమ్మడానికి అయితే రెడీగా ఉంచాము. అండ్ ఇక్కడ సెల్లర్స్ కూడా ఉంటారనమాట. సో ఇప్పుడైతే ఇక్కడ ఈ లిస్ట్లో ఎవరూ లేరు. సో ISDT కొనడానికి అయితే ఎవరు లేరు. సో అమ్మడానికి మాత్రమే యాడ్స్ అయితే పెట్టడం జరిగింది. వారి లిస్టు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఈ విధంగా మీరు కాయిన్స్ అమ్ముకోవచ్చు, అలాగే కొనుక్కోవచ్చు అనమాట. సో ఇటువంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి. మరిన్ని వీడియోస్ కోసం స్టే ట్యూన్డ్.